పేదలకు ఉచిత విద్యా వైద్యం అందించడం అభినందనీయమని కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ పేర్కొన్నారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలంలోని పోలమూరు శ్రీదేవి కళ్యాణ మండపంలో Nallamilli Mallareddy charitable trust GSLL దంత వైద్య కళాశాల సంయుక్తంగా గత 3 రోజులుగా నిర్వహిస్తున్న ఉచిత మెగా దంత వైద్య శిబిర ముగింపు కార్యక్రమంలో కేంద్ర మంత్రి పాల్గొన్నారు.
ఈ సందర్భంగా శిబిరాన్ని ఏర్పాటు చేసిన స్థానిక బీజేపీ శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని, జిఎస్ఎల్ఎల్ దంత వైద్య కళాశాల యాజమాన్యాన్ని మంత్రి అభినందించారు. అనంతరం ఆయన రామవరంలోని ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి నివాసానికి వెళ్లి కుటుంబ సభ్యుల యోగక్షేమాలు తెలుసుకున్నారు. అనంతరం వైసీపీకి చెందిన పలువురు సర్పంచ్లు, ఎంపీటీసీలు మంత్రి సమక్షంలో బీజేపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆయన వెంట బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు, తూర్పుగోదావరి జిల్లా టీడీపీ అధ్యక్షులు కెఎస్ జవహర్, జనసేన నేత మర్రెడ్డి శ్రీనివాసులరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ముగింపు కార్యక్రమానికి నన్ను మూలారెడ్డి గారు ఆహ్వానించడం జరిగింది. అదే రామకృష్ణారెడ్డి గారు ఆహ్వానించడం జరిగింది. అదే సందర్భంలో పార్టీలో పెద్ద ఎత్తున కొంతమంది మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షులు, సర్పంచులు, ఎంపీటీసీలు, చాలా మంది వార్డు మెంబర్స్, ఇతర వైసీపీ పార్టీ పార్టీకి చెందిన నాయకులు కూడా ఈ సందర్భంగా పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఏదైతే రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో వారి తండ్రి గారి పేరుతో నిర్వహించినటువంటి మెగా శిబిరం దాదాపు 20 రోజుల పాటు నిర్వహించడం అనేది ఒక ఈ ప్రాంత అసెంబ్లీలో కాకుండా పక్కన ఉన్నటువంటి అసెంబ్లీ నుంచి కూడా పెద్ద ఎత్తున వచ్చి వైద్య సహాయం పొందినటువంటి సందర్భం జిఎస్ఎల్ డెంటల్ కాలేజీ సహకారంతో. వాజ్పేయి గారు గతంలో కూడా ఈ దేశంలో ప్రజలకు కానీ పేదలకు కానీ విద్య వైద్యం విషయంలో పెద్ద ఎత్తున సహకారం ఉండాలి, ప్రభుత్వం వారికి సహాయం అందజేయాలనేటువంటి విషయాన్ని పదే పదే పెద్దలు మా మాజీ ప్రధాని ప్రీతం నాయకులు వాజ్పేయి గారు చెప్పేటువంటి సందర్భం ఉండేది. ఇవాళ మూలారెడ్డి గారు ఇంత పెద్ద స్థాయిలో మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఈ పార్లమెంట్లో ఒక పార్లమెంట్ సభ్యుల్ని, ఒక అసెంబ్లీ సభ్యుల్ని కూడా మీరు గెలిపించడం జరిగింది. పార్లమెంట్ సభ్యురాలుగా మా రాష్ట్ర అధ్యక్షురాలు సోదరి పురంధేశ్వరి గారిని, రామకృష్ణారెడ్డి గారిని శాసనసభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. మరి నియోజకవర్గంలో వారు రాబోయేటువంటి రోజుల్లో చేపట్టేటువంటి ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు ఉంటాయో వాటన్నిటికీ కూడా నా తరపున ప్రోత్సాహం ఉంటుందనేటువంటి విషయాన్ని చెప్తూ, మరి ఇటువంటి మంచి కార్యక్రమాన్ని చేపట్టినటువంటి రామకృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, ఈరోజు నేను వాస్తవంగా రాలేనటువంటి పరిస్థితి.
అని ఒక మంచి కార్యక్రమం, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను డైరెక్ట్గా, ఒక మంచి కార్యక్రమం చేసినటువంటి తండ్రి గారి పేరు.
ఈరోజు ఏదైతే Nallamilli Murareddy charitable trust GSL dental college ఆధ్వర్యంలో గత 20 రోజులుగా ఇక్కడ మెగా డెంటల్ క్యాంప్ జరుగుతూ ఉంది. ఈరోజు క్లోజింగ్ 3 రోజుల పాటు పెద్ద ఎత్తున దాదాపు 5,000 మందికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. అది క్లోజింగ్ ఫంక్షన్కి కేంద్ర మంత్రివర్యులు శ్రీ శ్రీనివాసరావు గారు ముఖ్య అతిథిగా రావడం, అదేవిధంగా పెద్దలు సోము వీర్రాజు గారు, బీజేపీ జిల్లా పార్టీ అధ్యక్షులు బొమ్మల దత్తు గారు, అదేవిధంగా నియోజకవర్గం బీజేపీ ఇన్ఛార్జ్ రాజు గారు, మిగిలిన నాయకులు అందరూ రావడం, ఈరోజు రావడం, అదేవిధంగా జవహర్ గారు కానీ మర్రెడ్డి శ్రీనివాసరావు గారు కానీ అందరూ రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి వెళ్లే ముందుగా ఇక్కడ కొంతమంది సర్పంచ్లు కానీ, ఎంపీటీసీ సభ్యులు కానీ, వైస్ ఎంపీపీ కానీ పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ నుంచి భారతీయ జనతా పార్టీలోకి చేరడం జరిగింది కేంద్ర మంత్రివర్యుల సమక్షంలో. ఆ సందర్భంగా మరి ఇవాళ రేపటి నుంచి బీజేపీ సభ్యత్వ కార్యక్రమం కూడా మొదలవుతా ఉంది. ముఖ్యంగా రేపు తూర్పుగోదావరి జిల్లా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రాజమండ్రిలో సమావేశం, అదేవిధంగా రేపు మధ్యాహ్నం అనపర్తి నియోజకవర్గం సమావేశం కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం రేపటి నుంచి వేగవంతం చేయడం జరుగుతుంది. దానికి సంబంధించి మంత్రి గారు వీర్రాజు గారు కూడా వారు ప్రశ్న ఉద్దేశించి మాట్లాడతారు. Thank you.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం.